TODAY TELANGANA Karimnagar. కేంద్ర బీజేపీ ప్రభుత్వం గద్దె దిగాలని కార్మిక, రైతు, కార్మిక, వ్యవసాయ సంఘాలు బైక్ ర్యాలీ నిర్వహించారు.
ఉన్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, వాళ్లకు దేశం మీద ఉన్నటువంటి భక్తి, మందిరాల మీద ఉన్నటువంటి భక్తి ప్రజల పైన లేదు ఏమాత్రం భక్తి అనేది చాలా స్పష్టంగా కనబడుతున్నది. ప్రజలకు అనుకూలమైనటువంటి ఒక్క చట్టాన్ని కూడా ఇప్పటి వరకు తీసుకురాలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రైతాంగం పట్ల కానీ, వ్యవసాయ కూలీల పట్ల కానీ, కార్మిక వర్గం పట్ల కానీ, ఏ ఒక్క సామాజిక తరగతి పట్ల కానీ వాళ్ళకు అనుకూలమైన ఏ ఒక్క చట్టాన్ని కానీ ఇప్పటి వరకు తీసుకురాలేదు. తీసుకురాకపోగా ప్రజల మధ్య ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణాన్ని, మతానికి సంబంధించిన వైషమ్యాలు సృష్టించడానికి దేశ సరిహద్దుల పేరుతోని, చైనాకు మన గొడవల పేరుతోని రకరకాల పద్ధతుల్లో ఇవాళ ఈశాన్య దేశ ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి ఉద్రిక్తమైన వాతావరణం సృష్టించి క్రిస్టియన్లు కానీ ముస్లింలు కానీ వాళ్ళకు వ్యతిరేకమైనటువంటి ప్రచారాలు చేయడం వాళ్ళ కార్యక్రమంగా తప్ప ప్రజల సమస్యలు పరిష్కరించాలని చిత్తశుద్ధి లేదు. కార్మిక చట్టాలు మార్చుతున్నారు, రైతాంగానికి వ్యతిరేకంగా చట్టాన్ని ఇవాళ విద్యుత్ బిల్లు తీసుకురాబోతున్నారు. కాబట్టి ఈ రకంగా వ్యవసాయ కూలీలకు సంబంధించిన ఉపాధి హామీ చట్టాన్ని కొత్తగా కుదించే రాకుండా, దాన్ని పట్టాన్ని మరుగుప చేయకుండా ఆ రకంగా ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి వచ్చే ఎన్నికలు రాబోతున్న ఈ ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంలో
ప్రభుత్వం మొత్తం మీద ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. ఆమెకు బుద్ధి చెప్పాలంటే రాబోయే ఎలక్షన్ లో ఆ పార్టీని పూర్తిగా ఓడించాలి. ఎందుకంటే రైతు వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న నరేంద్ర మోడీని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వంలో బీదలు బీదలుగానే ఉంటారు, కోటీశ్వర్లు ఇంకా కోటీశ్వర్లు అవుతారు. మరి అటువంటి నరేంద్ర మోడీని వెంటనే ఈ రాబోయే ఎలక్షన్ లో ఓడించాలి. ఎందుకంటే రైతులకు ఆ అభయం ఇచ్చిన ప్రకారము ఈ ఎప్పుడైతే ఈ వ్యవసాయ కార్మిక చట్టాలకు ఈయన పూర్తి పరిచే పద్ధతి చేసిండు, ఏడు వందల యాభై మందిని పొట్టలు పెట్టుకున్న ఈ నరేంద్ర మోడీని వెంటనే బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ బర్తరఫ్ చేసే పద్ధతి ఈ రాబోయే ఎలక్షన్ లో ఉన్నది కాబట్టి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మొత్తం మీద మన వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా దేవుళ్ళ మీద ఉన్న ప్రేమ, మరి కోటీశ్వరుల ఉన్న ప్రేమ, అదాని అంబానీలో ఉన్న ప్రేమ మరి బీద రైతుల మీద కానీ, వ్యవసాయ కార్మికుల మీద కానీ, వ్యవసాయ రైతుల మీద కానీ లేదు. మరి ఈనాడు రైతులు అనేక ఆత్మహత్యలు చేసుకున్న విధానం ఈ భారతదేశంలో ఉన్నది. అందు విధంగానే ఇప్పటికైనా కనువిప్పు గారు రాబోయే ఎలక్షన్ లోపల భారత బీజేపీ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించాలని ఈ భారత ఈ కమ్యూనిస్ట్ పార్టీగా పిలిపిస్తున్నాం, రైతు సంఘాలుగా, కార్మిక సంఘాలుగా పిలిపిస్తున్నాం.